Thank you so much అండి.
అండ్ లాస్ట్ ఇయర్ ఈ ఓటీటీలో బ్లాక్ బస్టర్ కొట్టావు, ఈ ఇయర్ ఇండస్ట్రీ థియేట్రికల్గా బ్లాక్ బస్టర్ కొట్టావు. అండ్ హోప్ఫుల్లీ నెక్స్ట్ ఇయర్ మంచి కంటెంట్తో హ్యాట్రిక్ కొట్టాలని నేను కోరుకుంటున్నాను. No questions, congratulation.
Thank you so much అండి. క- తప్పకుండా మంచి కంటెంట్తో ఇంకొక బ్లాక్ బస్టర్ అయితే కొడదాం తప్పకుండా. Thank you.
Vasu గారు, వాసు గారు, ఈ సినిమాకి సంబంధించి బేసిక్గా ఈ చిన్న సినిమాలకు సంబంధించి ఒక ఎక్స్పెరిమెంట్లు చేయొచ్చు, పెద్ద సినిమాలకు చేయవచ్చు, మార్కెటింగ్ స్ట్రాటజీ కానీ ఏదైనా కానీ. సో ఈ సినిమా నుంచి డిస్ట్రిబ్యూటర్గా మీరు ఎప్పుడో ఎన్ని ఎన్నో ఇయర్స్ నుంచి ఉన్నారు, ప్రొడ్యూసర్గా ఉన్నారు. సో ఈ సినిమా నుంచి మీరు ఏం నేర్చుకున్నారు? మార్కెటింగ్ స్ట్రాటజీలో మీరు ఎక్స్పెరిమెంట్ చేసింది ఏంటి ఈ సినిమాకి సంబంధించి?
అంటే నాకన్నా కూడా ఈ సినిమాకి వంశీ ఎక్స్పెరిమెంట్ చేశాడండి. అంటే లైక్ ఇప్పుడు త్రీ ప్రివ్యూస్తో స్టార్ట్ అయ్యాం. అంటే ముందు నుంచి కూడా ఈ ప్రివ్యూస్ వేసుకుందాం, వేద్దాం వేద్దాం అనేది ఫిక్స్ అయ్యాం. కానీ త్రీ ప్రివ్యూస్తో స్టార్ట్ అయ్యి అది పెంచుకుంటూ వెళ్తున్నప్పుడు నాకు నాలో చిన్న టెన్షన్ ఉంది. అంటే ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తున్నారు గమ్ముని, ప్రివ్యూస్లో ఏదైనా ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ దగ్గర ఏదైనా థియేటర్స్ ఆగితే బ్యాడ్ అవుతాము అనే ఒక టాక్ గురించి నాకు టెన్షన్ లేదు అసలు. బట్ థియేటర్స్ గురించి టెన్షన్ ఉంది, ఎంత ఫుల్ అవుతుంది ఏంటి అనేది. బట్ వేస్తున్న కొలిది ఇది వెళ్ళిపోయింది. అది నా ధైర్యం కన్నా కూడా టీం ధైర్యం అండ్ వంశీ ధైర్యం అనే అనే నేను చెప్పాలి. Because అన్ని ప్రీవియస్ వేయడం వల్లే మార్నింగ్కి అంత టాక్ బౌన్స్ అయ్యి నెక్స్ట్ డే అంత కలెక్షన్ వచ్చింది. And this is purely this credit goes to the Mouli and director. ఎందుకంటే వాళ్ళు చేసిన, ఇప్పుడు మేము డబ్బు ఖర్చు పెట్టాం. ఇప్పుడు టూ పాయింట్ ఫోర్ ఫైవ్ కాపీకి అవుతే nearly one point two five something ఎంతో పబ్లిసిటీకి అయింది మాకు, అంటే ఇంక్లూడింగ్ ఆల్ పబ్లిసిటీస్. సో మా ఈ డబ్బు ఖర్చు కన్నా కూడా మౌలి వీళ్ళందరికీ పే తను పే చేసుకున్న ఇన్ఫ్లుయెన్స్ కానీ, కాన్సెప్ట్స్ ఆఫ్ the publicity కానీ ఇవి చాలా బాగా క్లిక్ అయినాయి. మన విష్ణు గారు అండ్ విష్ణు గారు వచ్చిన ఫంక్షన్ అయితే చాలా బాగా వెళ్ళింది, మీ అందరూ చూసుంటారు అసలు సోషల్ మీడియాలో కానీ ఇవన్నీ కూడా ఐడియాస్ కానీ ఇవన్నీ కూడా. అంటే ఎస్, ఇందాక చెప్పడం మర్చిపోయాను నేను, ఎస్పెషల్లీ thanks చెప్పాల్సింది అనిల్ రావిపూడి గారికి, విష్ణు గారికి. Because cinema రాకముందే ఒక చిన్న సినిమా సార్ బాగుంది ఈ సినిమా అంటే నా మాట నమ్మొచ్చారు. నిజంగా వాళ్ళిద్దరికీ నేను ఎస్పెషల్లీ thanks చెప్పాలి, వాళ్ళిద్దరికి ఇందాక మర్చిపోయాను అది.
యా, మౌలి గారు ఇక్కడ అండి.
చెప్పండి.
హాయ్.
హాయ్ అండి. Hi.
Hi, myself Hemamali here. First of all, congratulations for this tremendous response. చాలా చాలా బాగుంది సినిమా.
Thank you అండి.
ఏంటి ఎంత తొందరగా అయిపోయిందని అనిపించింది. బట్ నాకు తెలిసిన ఒక న్యూస్ ఏంటంటే, ఆఫ్టర్ this film ఇంత మంచి సక్సెస్ అయిన తర్వాత ఒక రెండు పెద్ద ప్రొడక్షన్ హౌసెస్ నుంచి మీకు కొంచెం అడ్వాన్స్లు వచ్చినాయి అని చెప్పి తెలిసింది. అది ఎంతవరకు నిజం? మీకు అండ్ మార్తాండ్ గారికి ఇద్దరికి వచ్చినాయి అంట కదా, is that ట్రూ?
మా మార్తాండ్‌కి అయితే వచ్చినాయండి. ఇద్దరు ఇంకా ఏం తీసుకోలేదు. యాహ్!
అంటే వచ్చినాయి.
కాల్స్ అయితే వస్తున్నాయి.
ఓకే.
యాహ్! మంచి స్టోరీ రావాలండి నాకు. అడ్వాన్స్ ఏం చేసుకుంటా నేను.
మార్తాండ్ గారు ఇక్కడ. ఈ స్టోరీ ఫస్ట్ మీరు చాలామందికి చెప్పారు కానీ ఎవరు కూడా తీసుకోలేదన్నారు. ఎందుకు అంటే నమ్మలేదా ఏంటి ఇది దీని?
ఈ స్టోరీ ఒకరికే అండి, ఒకరికే చెప్పాను. చాలామందికి ముందు స్టో దీని ముందు లవ్ స్టోరీ ఒకటి ఉండే, అది చెప్పాను. అట్ the same time ఇది కూడా చెప్పాను. కానీ యా, ముందు లవ్ స్టోరీకి ఎక్కువ రిజెక్షన్స్ వచ్చాయి. ఈ లవ్ స్టోరీకి ఒక్కళ్ళు మటుకు వెబ్ సిరీస్ చేద్దాం అన్నారు, అది అస్సలు చేయదని చెప్పేసిండే.
ఆ పే పేరు చెప్పండిగా.
<laughs> సరే సార్, బన్నీవాసు గారు.
బట్ సో అయితే ఆఫ్టర్ this cinema మీకు బాగా మంచిగా వచ్చిన అప్లాస్ ఏంటి?
Thank you.
మంచి కాంప్లిమెంట్ ఏంటి?
చాలామంది కాల్ చేశారు, మెసేజ్ చేశారండి. కానీ I think నాకు గుర్తుండిపోయే కాల్ మాత్రం ఆహ్, రాహుల్ రవీంద్రన్ గారు కాల్ చేశారు. ఆయన చాలాసేపు మాట్లాడారు. అండ్ ఆయన సో స్వీట్లీ ప్రతి ఒక్కరి గురించి, ప్రతి డీటెయిల్, ప్రతి సీన్ గురించి ఆయన ఆహ్, చెప్తుంటే అసలు it just made my day. నేను ఇమీడియట్గా వెళ్ళి మా అమ్మకి చెప్పాను. అంటే అప్పుడు దాకా అందరూ సక్సెస్ ఎలా ఎంజాయ్ చేస్తున్నావు అంటే నాకు నిజంగా ప్రాసెస్ అవ్వట్లేదు. బా బా అనిపిస్తుంది, ఎంజాయ్ చేస్తున్నాను. కానీ అది I think that was a cherry on top అండి. ఆయన ఆ రోజు కాల్ చేసి he said, చాలా మంచి క్యారెక్టర్ ఎంచుకున్నావు, చాలా ధైర్యం చేయాలి ఇలాంటి క్యారెక్టర్, ఎందుకంటే you are labelled as aunty in that character, but you you took it up as a sport. So that really meant a lot.
Mouli Mouli Mouli
Vamsi గారు. so
మౌ- Mouli so నిజంగా ఆడియన్స్ పిచ్చోలే నువ్వు అన్నట్టు.
<chuckles>
సో ఎందుకంటే సినిమా పిచ్చి, వాళ్ళు ఎంత నచ్చితే వాళ్ళ హృదయాన్ని అంత పెద్దగా చేసుకుంటారు మీ Little Hearts విషయంలో.
అవును.
సో నీ క్లైమాక్స్ విషయంలో ఒక చిన్న దీనికి దానికి సింక్ అయింది, డబ్బు ఉన్నోళ్ళకి ఇస్తారు అన్నట్టు డబ్బులు ఉన్నాయి కాబట్టి మీకు ఇచ్చారు, సినిమా ఇంత పెద్దగా చేశారు.
<chuckles>
సో ఈ సినిమా, ఈ సక్సెస్ అనేది మౌలిలో ఇంతకుముందు ఒక యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్స్గా ఉన్నారు. సో ఈ ఒక ఒక డెబ్యూటెంట్ ఒక ఫస్ట్ సినిమాతో ఇంత పెద్ద సక్సెస్ కొట్టారు. ఈ సక్సెస్ మౌలిలో ఎలాంటి చేంజెస్ తీసుకొస్తుంది?
ఏం చేంజ్ లేదండి. <chuckles> సినిమా మంచి స్టోరీ వస్తే చేస్తా. అంతే. లేకపోతే చేయను ఎన్ని రోజులైనా. అదే ఎప్పటినుంచో ఫాలో అవుతుంది. అదే ఫాలో అవుతా అంతే.
నెగిటివ్ రివ్యూస్ ఇస్తే మీ మీద ఒట్టే అని ఒక కామెంట్ అది బాగా సో ట్రెండ్ అయింది.
<chuckles> అవును.
సో ఆ ఒట్టు తీసి గట్టు పెట్టేశారు అంతేనా?
ఆ! ఒట్టు తీసి గడ్డి పెట్టేసామండి. ఎవ్వరు ఇవ్వలేదు. ఇచ్చినోళ్ళని కూడా వాయిచ్చేసారు. అలాంటి రెస్పాన్స్ చాలా హ్యాపీగా ఉంది. ఆడియన్స్‌కి ఎంత thank you చెప్పినా తక్కువే. యాహ్!
వాసు గారు.
సో మీరు మీమ్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసినప్పుడు మీ హీరోకి ఆర్టీసీ క్రాస్ రోడ్లో రికార్డ్ ఉందా?
అవును.
సో అక్కడి నుంచి ఇప్పుడు అదే సెంటర్లో మీ సినిమా హౌస్ఫుల్. సో ఏంటి ఒక్క వన్ వర్డ్లో ఈ జర్నీ ఎలాగా?
ఈ జర్నీ వాళ్ళు ఎడిట్లు చేస్తుంటే నా కళ్ళు నీళ్ళు తిరుగుతున్నాయి. <chuckles> ఏంది ఏమేం చేశా? ఎక్కడికొచ్చా? ఎక్కడ స్టార్ట్ చేశా అని. ఇప్పుడు కూడా చెప్తుంటే కళ్ళు నీళ్ళు తిరుగుతున్నాయి. నన్ను కదపొద్దు. <chuckles> Thank you. Thank you. ఆహ్, వాళ్ళ సపోర్టే ఇదంతా. ఆడియన్స్‌దే. నన్ను సా మీమర్స్‌ది. ఆహ్, నా మీద పోస్టులేసినోళ్ళందరిది. నా మీద నన్ను నా వీడియోలు ఆహ్, సినిమాలు, వెబ్ సిరీస్‌లు చూసినోళ్ళందరిది ఈ క్రెడిట్. నాదేం లేదు. యాహ్!
ఓకే, నితిన్ గారు.
యా, లిటిల్ హార్ట్స్ చాలా కంగ్రాట్స్ అండి, చాలా పెద్ద సక్సెస్ అయింది.
Thank you అండి.
సో ఈ మూవీ చూస్తుంటే ప్రతి సీన్ కాన్సిక్వెన్సెస్ అండ్ సీక్వెన్స్ చూస్తుంటే ప్రతి ఒక్కటి బ్లాస్ట్ అవుతుంది సీన్స్.
అవును.
సో సోషల్ మీడియాలో ఒక వైరల్ అవుతుంది ఈ మూవీ లిటిల్ హార్ట్స్ అనేది ప్రేమలకు కంపేర్ చేస్తున్నారు. సో ప్రేమలు మూవీ అనేది చాలా బ్లాక్ బస్టర్, అది కూడా దాన్ని ఏమైనా బీట్ చేస్తుంది ఈ మూవీ?
<chuckles> బీట్ చేయాలనే కోరుకుంటున్నాం అండి.
ఓకే
కానీ అది కూడా మా ఫేవరెట్ మూవీ అందరికీ. అది <chuckles> దా- దాన్ని దాటితే ఇంకా ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాం.
okay okay Mouli Mouli Mouli.
okay, Mouli గారు, Mouli here here Vijay Deverakonda గారు, నాని గారు, రవితేజ గారు, నాగ చైతన్య గారు, ఇలా చాలా స్టార్స్ అందరూ ట్వీట్స్ చేస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది? అండ్ రౌడీ వేర్ గురించి మీరు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడారు, సో దాని మీద ఒపీనియన్.
ఈ ట్వీట్లు అందరూ ట్వీ పెద్ద పెద్ద హీరోలు అందరూ ట్వీట్లు వేస్తూ ఆ సపోర్ట్ చేస్తుంటే చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. ఇందాక చెప్పినట్టు అసలు నేను గాల్లోనే ఉన్నా <chuckles> అవన్నీ చూసుకుంటూ. ఎక్కడ నిద్రపోతే ఇవన్నీ మిస్ అయిపోతానేమో, ఈ కమెంట్లు, రివ్యూలు, ట్వీట్లు ఇవన్నీ మిస్ అయిపోతానని నిద్ర కూడా ప- పట్టట్లేదు నాకు. గంట గంట నిద్రపోతున్నా రోజు. సో అంత హ్యాపీగా ఉన్నా. ఈ హ్యాపీనెస్ అంతా ఈ వారం అంతా ఫుల్గా ఎంజాయ్ చేద్దామని ఫిక్స్ అయ్యా, అంతే.
Mouli Mouli bro ఇటు
yeah!
Thank you. Yeah, ఇది చిట్ట చివరి
ఇం
లాస్ట్.
ప్రశ్న అండి.
ఈ సినిమా స్టార్ట్ చేసే ముందు చాలామంది మిమ్మల్ని మీరు హీరోనా అని అడిగారు.
హ్మ్. హ్మ్.
ఈ సినిమా అయిపోయిన తర్వాత అరే నువ్వు హీరోనా, ఇప్పుడు హీరో కూడా అయిపోయావు అని చెప్పి కంగ్రాట్స్ చేశారా ఎవరైనా?
హ్మ్. హ్మ్. ఆ!
అంటే కొంచెం ప్రశ్న కొంచెం
<chuckles> అంటే
అంటే నేను చెప్పేది ఏంటంటే,
కంగ్రాట్స్ చేస్తారు అలాగా?
ఆ, అంతకుముందు మీరు సినిమాలో హీరోగా చేసేటప్పుడు మీరు హీరోనా అని ఎంతోమంది క్వశ్చన్ ఉంది.
ఆ! అవును. ఆ! ఆ! హ్మ్.
హీరోనా అంటే ఎవరైనా ఆ, చిన్న హీరో, స్టార్టింగ్ హీరో అని అంటే మీ అమ్మగారు కూడా అప్పుడు నమ్మలేదు మీరు హీరో అంటే.
హ్మ్. అవును.
ఈ సినిమాలో మీరు చేసిన యాక్టింగ్ చూసి అబ్బా నువ్వు హీరో అయిపోయావరా అని అన్నారా అంటున్నా నేను.
హ్మ్. <chuckles> ఖచ్చితంగా అండి. చాలామంది అన్నారు. కానీ నాకంత సీన్ లేదండి. మంచి సినిమాలు చేసుకుంటూ పోతా. ఆహ్, నచ్చింది చేసుకుంటూ పోతా అంతే.
thank you so much.